హాయ్ అండి, అంతా బాగున్నారా? ఈరోజు అయితే మీకు నేను చూపించేది సొరండి. సొరపిట్టు అంటారు కదా, ఇలాగా సొర ఉడకబెట్టి ఇలా ముక్కలన్నీ శుభ్రం చేసి ఉంచాను. దీంట్లో కొబ్బరికాయ వేసి కూర చేస్తున్నాను, సొరపిట్టు చేస్తున్నాను. దానికి కావలసినవి ఆయిలు, కారం, సాల్టు, గరం మసాలా, ఫిష్ మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమాటా, కరివేపాకు రెబ్బలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఈ వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మసాలాలన్నీ పట్టిస్తున్నానండి. ఇలా మెదిపేసి మొత్తం అంతా ఇలా మెదుపుకోవాలి. సాల్ట్, కారం, పసుపు, గరం మసాలా, ఫిష్ మసాలా ఇవన్నీ ఇలా శుభ్రంగా కలుపుకోవాలండి. మొత్తం ఇవన్నీ కలిపేసుకుని ఇలాగా ఇలా శుభ్రంగా కలిపి మసాలాలంతా పట్టించి ఓ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూర అయితే చేయటం చూపిస్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. శుభ్రంగా ఇలా కలిపేసుకుని ఇలాగా ఒక పక్కన పెట్టుకుంటే కూర చేసేటప్పుడు కూడా చూపిస్తున్నాను. కూర సరిపడా ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే కరివేపాకు రబ్బరు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇందాక అన్నీ కలిపాం కదండి, అవన్నీ ఇప్పుడు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి. కొబ్బరి కూర కూడా ఉల్లిపాయలు కూడా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇది కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా కొబ్బరి కూర బాగా డ్రై అయ్యేదాకా, బాగా ఫ్రై అయ్యేలాగా చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువే పడుతుందండి. కొబ్బరి కూర వేయటంతో ఆయిల్ కనిపించట్లేదు, మళ్ళీ ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇందాక చేపల్లో కలిపాను కదండి, కొద్దిగా వేస్తున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా కొబ్బరికాయ వేసి సొరపిట్టు చేస్తే చాలా సూపర్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా సొర దొరికితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాసేపు మగ్గనివ్వాలండి. ఇప్పుడు అంతా ఫ్రై అయిందండి, ఆయిల్ అంతా సైడ్కి వస్తుంది చూసారా. ఇప్పుడు సొర వేస్తాను. ఇలా సొర అంతా మసాలా పట్టించాను కదండి, ఇప్పుడు వేస్తున్నాను. మా పల్లెటూరులో సొరపిట్టు చేయటం చాలా బాగా చేస్తారండి. మీకు కూడా దొరికితే మీరు కూడా చేసి చూడండి. పల్లెటూరులో అయితే ఎక్కువ చేపలు దొరుకుతాయి కదా, సొరపిట్టు ఇంకా సొరతోటి చాలా రకాలు చేసుకుంటారు. నాకైతే ఒకటే తెలుసు సొరపిట్టు ఎలా చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఏమైనా మిస్టేక్ ఉంటే సారీ అండి. టమాటా ముక్కలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను కొద్దిగా వేస్తున్నాను ఒక టమాటా. కలర్ఫుల్గా ఉంది కదండి. టమాటాలు వేసిన తర్వాత కాసేపు మగ్గాలి.
టమాటా వేసాను కదండి, మగ్గుతుంది. ఇప్పుడు కలపాలి. మంచి కలర్ఫుల్గా ఉందండి. బాగా మగ్గిన తర్వాత మరీ డీప్ ఫ్రై కాకుండా మనకి ఫ్రై మనకు తినేటట్టు చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఫ్రై అవుతుందండి. మొత్తం అంతా దగ్గరికి పడి బాగా ఫ్రై అవ్వి మంచి స్మెల్ కూడా వస్తుంది. గోదావరి కూడా మాకు దగ్గరగా ఉంటుందండి, అందుకే రకరకాల చేపలు దొరుకుతాయి మాకు. కూర అయితే రెడీ అవుతుందండి. ఈ లోపల బోన్స్ ఉన్నాయి కదండి చేపకి, ముళ్ళులు, ఇవి తింటే చాలా బాగుంటుంది. ఇది మనకి మంచిది. ఇది ముళ్ళులని పడేయకూడదు, ఇవి చాలా మంచిది, ఆరోగ్యం కూడా మంచిదేనండి సొరచేప. కూర అయితే రెడీ అయిపోయిందండి. సొరపిట్టు కూర అయితే రెడీ అయిపోయింది. సొరపిట్టు యమ్మీ యమ్మీగా ఉండే కొబ్బరికాయ సొరపిట్టు. Please subscribe. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.